రేపే మోక్షదా ఏకాదశి. ఉదయం 9:36 లోపు ఈ ఆకు పైన ఈ ఒక్క దీపాన్ని వెలిగించినట్లయితే చాలు, గంటలో మీ జీవితం అయితే మారిపోతుంది. మీరు కోటీశ్వరులుగా మారుతారు. మార్గశిర శుద్ధ ఏకాదశిని మోక్షదా ఏకాదశి అయితే అంటారు. ఈ రోజే గీతా జయంతిని కూడా చేసుకుంటుంటారు. ఇది మార్గశిర మాసంలోనే అత్యంత పవిత్రమైనటువంటి రోజు. అయితే ఈ రోజు ఉదయం 9:36 లోపు ఇంట్లో స్వామివారి యొక్క ఫోటో ముందు ఈ ఆకు మీద ఈ యొక్క దీపం పెట్టుకున్నట్లయితే చాలండి, ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి, మానసిక ప్రశాంతత కలుగుతుంది. లక్ష్మీదేవి నేరుగా మీ ఇంటికి వచ్చి అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. మరి ఈ ఏకాదశి రోజున ఏ ఆకు మీద దీపం పెట్టాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. అంతకంటే ముందు మీరు మీ వీడియోని చివరి వరకు స్కిప్ కాకోకుండా చూడండి. మార్గశిర శుక్ల ఏకాదశికి మోక్షదా ఏకాదశి అని అయితే పేరండి. మానవ జన్మ ఎత్తిన తర్వాత కొన్ని ఆశలు అవసరాలు ఉంటాయి కాబట్టి వాటి గురించి దైవాన్ని ప్రార్థించడం అయితే జరుగుతుంది. నిజానికి ప్రతి ఒక్కరి పూజలో పరమార్థం మోక్షాన్ని కోరడం అవుతుంది. మోక్షదా ఏకాదశి అని పేరు వినగానే మోక్షాన్ని ప్రసాదించేది అని అర్థమవుతుంది. పాపాలు చేసినంతకాలం మరణించడం, జన్మించడం, మళ్ళీ మళ్ళీ కష్టాలు బాధలు అనుభవిస్తూ ఉండడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అలా కాకుండా పుణ్యం చేసుకున్నామంటే అన్ని రకాల యాతనలకి అతీతుల్ని చేస్తుంది, మోక్షం కలుగుతుంది. అంతటి పుణ్యం లభించాలంటే మరి ఏం చేయాలండి అంటే అలాంటి వాళ్ళందరికీ కూడా ఒక ఆశాకిరణం మోక్షదా ఏకాదశి అని చెప్పవచ్చు. ధర్మరాజు ఒకసారి శ్రీకృష్ణుని, కృష్ణ, మార్గశిర మాసం శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి పేరేంటి, ఆ ఏకాదశిని పాటించే పద్ధతి ఏంటి అని చెప్పి చెప్పమని అడుగుతారు. దానికి బదులుగా శ్రీకృష్ణుల వారు ఈ విధంగా చెబుతారు. ఓ రాజశ్రేష్ఠుడా, ఏకాదశి సమస్త పాపాలను నశింపచేస్తుంది. ఆ రోజున భగవంతుణ్ణి తులసి ఆకులతో పూజిస్తే ఆ దేవదేవుడు అతి ప్రసన్నుడవుతాడు. ఈ ఏకాదశిని చేయడం వలన రాజపయజ్ఞ నిర్వహణ ఫలితం లభిస్తుంది. ఈ ఏకాదశి మహిమను తెలిపేటువంటి కథ కూడా ఉంది. ఆ కథ చెబుతాను విను అని చెప్పి శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఈ విధంగా చెప్పడం అయితే జరుగుతుంది. పూర్వం వైఖానస అనేటువంటి రాజు చంపక నగరాన్ని పాలించేవాడు. ఆ రాజు ప్రజల పట్ల ఎంతో అభిమానం చూపించేవారు. వేదజ్ఞాన పారంగతుడైన ఎందరో బ్రాహ్మణులు అతని రాజ్యంలో జీవించేవారు. తన తండ్రి నరకంలో పడి అక్కడ దుఃఖాలను అనుభవిస్తూ ఉన్నట్లుగా ఆ రాజుకు ఒకరోజు కల వస్తుంది. ఆ కల చూసిన రాజు దిగ్భ్రాంతికి గురి అవుతాడు. మరునాడు అతని బ్రాహ్మణుల సభలో తన కథను వివరించాడు. నరక యాతన నుంచి తాను ఉద్భవించారని చెప్పి అర్థిస్తున్నట్లుగా రాజు చెప్పడం జరుగుతుంది. కలగన్న రోజు నుంచి రాజు శాంతిని కోల్పోయాడు. రాజ్యపాలన ఎటువంటి సుఖం కానీ అభిరుచి కానీ కనపడదు.
చివరికి కుటుంబ సభ్యులతో కూడా అతను ఉదాసీనంగా వ్యవహరించసాగుతూ ఉంటాడు. తండ్రి నరకంలో కష్టాలు పడుతుంటే పుత్రుని యొక్క జీవితం, రాజ్యం, సంపద, బలం ఇవన్నీ కూడా వ్యర్థం అని చెప్పి అనుకుంటాడు. అందువలన అతను తన తండ్రి నరక బంధం నుంచి బయటపడేటువంటి మార్గం తెలుపమని బ్రాహ్మణులను చెప్పడం జరిగింది. అది విన్న బ్రాహ్మణుడు రాజుతో ఈ విధంగా అంటాడు, రాజా, ఇక్కడికి దగ్గరలో పర్వతముని ఆశ్రమం అయితే ఉంది. అతను త్రికాలజ్ఞుడు. నీ స్వప్న వృత్తాంతం ఆయనకు తెలియచేయండి. ఆయనే మీకు పరిష్కార మార్గం చెప్పగలుగుతారు. వారి సలహాను వినిన వైఖానసుడు బ్రాహ్మణులతో ప్రజలతో కలిసి పర్వతముని ఆశ్రమంలోనికి వెళతారు. రాజ్యక్షేమం కోసం పర్వతముని రాజు అడిగినంతటా వైఖానసుడు ఆయనతో, స్వామి, మీ అనుగ్రహం చేత మేమంతా కుశలం. కానీ రాజ్య సంపద ఉన్నప్పటికీ మేం గొప్ప కష్టంలో ఉన్నాం. నిజానికి నా మనసులో ఒక గొప్ప సందేహం చెలరేగింది. దాన్ని తీర్చుకోవడానికే మీ పాద పద్మాల చెంతకు వచ్చాము అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు రాజు ద్వారా సమస్త వివరాలు తెలుసుకున్న పర్వతముని ధ్యానంలోనికి వెళ్ళాడు. తర్వాత కొంతసేపటికి ఆయన ధ్యానం నుంచి బయటపడి రాజుతో, రాజా, నీ తండ్రి గత జన్మలో అతి కాముకుడు అవటం వలన మార్గశిర మాసంలోని శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశిని మీరు ఖచ్చితంగా పాటించి ఆ పుణ్యాన్ని అతనికి దారపోయండి. అప్పుడే అతని పుణ్య ప్రభావం చేత అతను నరకం నుంచి బయటపడగలుగుతాడు అని చెబుతారు. ఆ మాటలు విన్న తర్వాత రాజు తన పరివారంతో పురానికి తిరిగి వస్తాడు. అటు పిమ్మట రాజు తన భార్య పుత్రులతో అనుచరులతోనూ మార్గశిర మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని విధిగా నిర్వహించి ఆ పుణ్యమంతా తన తండ్రికి దారపోశాడు. ఆ పుణ్య ప్రభావం చేత మోక్ష ప్రభావం జరిగి స్వర్గప్రాప్తి కలిగి పుత్రుని దీవించి స్వర్గానికి వెళతాడు. కాబట్టి ఓ రాజా, మోక్షదా ఏకాదశిని యథావిధిగా పాటించేవారు నిక్కముగా సమస్త పాపాల నుంచి బయటపడగలుగుతాడు, మోక్షాన్ని పొందుతాడు అని చెప్పి కృష్ణుడు ధర్మరాజుకు తెలియజేస్తాడు. ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా 1000 యజ్ఞాలు చేసిన ఫలితమైతే లభిస్తుంది. జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మోక్షదా ఏకాదశి రోజున సూర్యోదయం ముందు స్నానం చేయాలి. ఈరోజు ఉపవాసం ముఖ్యం. మోక్షదా ఏకాదశి ఉపవాసం అంటే ఏం తినకోకుండా ఏం తాగకుండా రోజు గడపడం. ఏకాదశి తిథి నుంచి ద్వాదశి తిథి రోజు వరకు 24 గంటలు ఉపవాసం ఉంటుంది. ప్రతి సంవత్సరం ఈ వ్రతాన్ని పాటించే వ్యక్తి మరణం తర్వాత మోక్షం పొందుతాడు అన్న నమ్మకం అండి. కఠినమైన ఉపవాసం పాటించలేనటువంటి వారు పాలు, పాల ఉత్పత్తులు, పళ్ళు మరియు ఇతర శాకాహార ఆహారాలు స్వీకరించి పాక్షిక ఉపవాసం కూడా చేయవచ్చండి. ఈ రోజున పవిత్ర భగవద్గీతను కూడా పూజ చేస్తారు. దీనికే గీతా జయంతి అని కూడా పేరు. మార్గశిర శుక్ల ఏకాదశిని హిందువులు గీతా జయంతిగా చేసుకుంటూ ఉంటారండి.
మార్గశిర శుక్ల ఏకాదశి భగవద్గీత ఆవిర్భావం జరిగినటువంటి రోజు కాబట్టి దీన్ని గీతా జయంతిగా భావిస్తారు. గీతా జయంతి హిందూ పవిత్ర గ్రంథము భగవద్గీత పుట్టినటువంటి రోజు. భగవద్గీత సాక్షాత్తు భగవానుని యొక్క చేత పలకబడినది. అందువలన ఏ సందేహానికి తావు లేకోకుండా భగవద్గీత పరమ ప్రామాణికమైనటువంటి మానవ జాతికి దివ్య మార్గాన్ని చూపే పవిత్ర గ్రంథం. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి ఉపదేశించిన జీవిత సారాంశమే భగవద్గీత. కురుక్షేత్ర సంగ్రామంలో తన సోదరుల్ని, బంధువుల్ని, గురువుల్ని, స్నేహితుల్ని చూసి హృదయం వికలమై రాజ్యం కోసం వారిని నేను వధించలేనని దుఃఖితుడు అయిన అర్జునునికి చెప్పినటువంటి బ్రహ్మజ్ఞానం భగవద్గీత. మహాభారత ఇతిహాసాల్లోని భీష్మ పర్వము 25వ అధ్యాయము మొదలు 42వ అధ్యాయం వరకు కూడా 18 అధ్యాయాలు భగవద్గీతగా చెప్పడం జరిగింది. ఒక యోగం అంటారండి. 6 యోగాలను కలిపి ఒక షట్మం అంటారు. 1 నుంచి 6 అధ్యయనాలను కర్మ షట్కం అని, 7 నుంచి 12 వరకు భక్తి షట్కం అని, 13 నుంచి 14 వరకు జ్ఞాన షట్కము అంటారు. మహాభారతంలో భగవద్గీత ఒక భాగమైన భగవద్గీతకు ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఒక్క భగవద్గీత ఎన్నో పురాణ ఇతిహాసాలకు సమానము. అంటే అన్ని ఇతిహాసాలు చదవాల్సిన అవసరం లేదు. ఒక్క భగవద్గీత చదివితే చాలు జీవిత పరమార్థం తెలుస్తుంది. కర్తవ్య విముక్తుడైన అర్జునుడికి జ్ఞానాన్ని బోధించి కర్తవ్యం వైపు మళ్లించడమే గీత లక్ష్యం. ఆత్మజ్ఞానం అంటే తనను తాను తెలుసుకోవడమే, తనలోని అంతరాత్మ గురించి తెలుసుకోవడమే. అభ్యాస వైరాగ్యాల ద్వారా యోగి వస్తు ప్రపంచాన్ని వదిలి సర్వోత్కృష్టమైనటువంటి పరబ్రహ్మను చేరుకోగలుగుతాడు. భక్తి, కర్మ, ధ్యాన, జ్ఞాన మార్గాలలో భగవంతుణ్ణి చేరవచ్చునండి. ఆత్మ నాశనం లేనిది. ఆత్మను శస్త్రాలు ఛేదించజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, ఆ వాయువు ఆర్పివేయును సమర్థం కాదు. ఆత్మకు నాశనం లేనిది అని చెప్పి తెలుసుకోవాలి. పుట్టిన వారికి మరణం తప్పదు అని, మరణించిన వారికి జన్మం తప్పదు అని, మరణం అంటే జీర్ణమైన శరీరాన్ని వదిలి మరొక కొత్త శరీరంలోనికి ప్రవేశించడమే అని చెప్పి అనివార్యమగు ఈ విషయాన్ని తెలుసుకొని శోకించడం తగదు అని చెప్పి అర్జునునికి చెప్తారు. భగవద్గీతలో కనీసం 18 శ్లోకాలు నేర్చుకొని అర్థం చేసుకున్నట్లయితే జీవిత పరమార్థం తెలుసుకోగలుగుతాము. అలాంటి పరమ పావనమైన గీత భగవాను నోట వెలువడినటువంటి మహాపుణ్యమైనటువంటి రోజు మార్గశిర శుద్ధ ఏకాదశి. ఈరోజు ఆ పవిత్ర గ్రంథాన్ని సృజించిన మహా పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ పట్టణాన్ని వర్ణించలేం కదా. నిజమైన దేవుడు ఆయన నమ్మినా నమ్మకపోయినా ఎవరిని ద్వేషించడు, ద్వేషించమని చెప్పడు, అందరినీ మంచిగా బ్రతకమని చెప్తారు. గీతలో పరమాత్మ కూడా అందరూ కూడా సన్మార్గంలోనే బతకాలని బోధిస్తారు. అందుకే గీత ప్రపంచంలో భగవతత్వం గురించి తెలుసుకోవాలి అనేటువంటి వారికి ఒక కాంతి కిరణం, ఒక ఆశాపుంజ. భగవద్గీతను చదవడం కాదు, అర్థం చేసుకుంటే మన జీవితం సార్థకత అవుతుంది. అందుకే ఆదిశంకరులు వారు భజగోవిందంలో ఈ విధంగా చెబుతారు. భగవద్గీతలో ఒక్క శ్లోకాన్ని అర్థం చేసుకుని జీవితంలో అనుసరించిన కొద్దిగా గంగా జలం తాగిన, కృష్ణ పరమాత్మను పూజించిన వారికి మరణ సమయంలో యమదూతలతో చర్చ అయితే ఉండదు, వారికి మోక్షం లభిస్తుంది అని చెప్పి ఆదిశంకరుల వారు భజగోవిందంలో తెలియజేస్తారండి. ఇక ఈరోజు ఉదయం 9:36 లోపు ఈ ఒక్క దీపాన్ని వెలిగించినట్లయితే మీకు పట్టిన దరిద్రం, గ్రహదోషాలు, రాహుకేతు దోషాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. జాతక దోషాలు తొలగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం పోతుంది. ఏం లేదండి, ఈరోజు చక్కగా స్నానం చేసి 5:30 నుంచి 9:36 లోపు ఈ దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే ఈ సమయం దీపారాధన చేయడానికి చాలా శుభమైనది. కాబట్టి ఈ సమయంలో ఇంటిలో స్వామివారి ఫోటో ముందు తామరాకును పెట్టి ఆ ఆకు పైన దీపం పెట్టండి. చాలామందికి తామర ఆకు విశిష్టత తెలియదు. తామర ఆకు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. ఈ ఏకాదశి రోజు తామరాకు మీద దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, కోరిన కోరికలు నెరవేరుతాయి. కాబట్టి ఈ ఏకాదశి రోజున లక్ష్మీనారాయణల ఫోటో ముందుగా తామరాకును పెట్టాలి. తామర ఆకులను బయట అమ్ముతారు, లేకపోతే చెరువుల్లో కొలనుల్లో కూడా తామర ఆకులు అనేవి మనకు అవైలబుల్గా దొరుకుతూ ఉంటాయి కదా. ఆ ఆకులను తీసుకువచ్చైనా సరే దీపాన్ని పెట్టుకోవచ్చండి. ఇలా తామరాకును పెట్టి తర్వాత ఆ 3 బొట్లు గంధం కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలండి. 3 చోట్ల గంధం బొట్లు పెట్టుకోండి. ఆ తర్వాత ఆ ఆకు మీద ప్రమిదను పెట్టి ఆవు నేతిని వేసి దీపాన్ని వెలిగించాలి. 3 ఒత్తులతో దీపాన్ని వెలిగించుకోవాలి. ఆవు నెయ్యి కనుక లేకపోతే నువ్వుల నూనెతో కూడా మనం దీపం వెలిగించుకోవచ్చండి. ఇలా ఈరోజు తామరాకు మీద దీపం పెడితే కోరిన కోరికలు నెరవేరుతాయి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, రాహుకేతు దోషాలు తొలగిపోతాయి, జీవితం జాతకం అద్భుతంగా మారుతుంది, జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఎంతో ఫలితమైన ఈ ఏకాదశి రోజున మీరు కూడా ఈ ఆకు మీద దీపాన్ని పెట్టి శుభ ఫలితాలను అయితే పొందండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much.